అందరికీ నమస్కారం. మన ఉమెన్ ప్రైడ్ మహిళా శక్తి అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మహిళలంటే ఏంటో ఈరోజు లెక్కింపు తర్వాత మహిళా శక్తికి ఉన్న పవర్ ఏంటో మనం యథార్థంగా చూపించాం. మనం తలుచుకుంటే, మహిళలు తలుచుకుంటే ఏదైనా చేయగలరు, మహిళలు తలుచుకుంటే సామ్రాజ్యాలు కట్టగలదురు అన్న మాటను ఈరోజు మన చంద్రబాబు గారి గెలుపుతో సాధ్యమయ్యింది. మహిళా శక్తి అంతా కలిసి ఈరోజు ఏకతాటిగా ముందుకొచ్చి చంద్రబాబు గారు గెలుపు కోసం కృషి చేశారు. మన మహిళా శక్తి పవర్ ఏంటో కూడా చూపించాము. మన కష్టాలను, మన నష్టాలను అన్నిటినీ దాటుకొని అభివృద్ధి ఎవరైతే చేస్తారో, అభివృద్ధి ప్రదాత ఎవరో అనే ఆలోచన కలిగి ప్రతి మహిళ కూడా ఈరోజు కృషి చేసి నారా చంద్రబాబు గారిని గెలిపించడం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడానే ఈరోజు మహిళల పవర్ ఏంటో, మహిళా శక్తి పవర్ ఏంటో చూపించడం కూడా జరిగింది. ఇలాగే మన మహిళలందరం కలిసి ప్రతి ఒక్కరం కూడా ప్రతి విషయంలో ముందుండి ప్రతి కార్యక్రమానికి మన వంతు కృషిగా మనం ముందుకెళ్తూ ప్రతిదీ కూడా ఇలాగే ఘన విజయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ కండవల్లి లక్ష్మి. జై మహిళా శక్తి.